Hi everyone.
ಹೇಳು.
ನಿಜ ಗೊತ್ತಿಲ್ಲ ಏನು ಹೇಳೋದಂತ.
Welcome back to my channel.
My channel ಅಲ್ಲ ಅದು.
Okay, my mamma channel.
Hello everyone, welcome back to my channel.
My
Hello everybody, welcome back to our channel.
Hello, నమస్తే. యాక్చువల్లీ ఇంట్రో రిషి చెప్పేశాడు కాబట్టి నేను డైరెక్ట్‌గా వీడియోలోకి వెళ్ళిపోతున్నాను. మేబీ ఒక 7, 8 మంత్స్ అయ్యుండొచ్చు నేను ఇంట్లో మ్యాగీ కుక్ చేసి. సో, రిషి అడిగాడని ఈరోజు ఇదైతే వీట్ మ్యాగీ, వెజ్ ఆటా మ్యాగీని దొరుకుతది. సో, గ్రీన్ లేబుల్ ఉండేది. దాన్ని తెస్తాను. రిషికి మాత్రమే ఇక్కడ చేసిస్తున్నాను. అండ్ మీన్‌వైల్ నేను ఎవ్రీడే ఈవినింగ్ మసాలా మజ్జిగ ఆర్ నార్మల్ ప్లెయిన్ మజ్జిగ అయినా ఇస్తాను. సమ్మర్స్ కదా! రిషికి బాక్స్‌లో అంటే టంబ్లర్‌లో వేసి పంపించేదాన్ని. కానీ ఆఫ్టర్‌నూన్ మజ్జిగ తాగితే ఎందుకో క్లాసెస్‌లో నిద్ర వస్తుందమ్మా అని చెప్పాడు. దాని గురించి ఈవినింగ్ వచ్చి రాగానే ఇలా మజ్జిగ చేసి ఇచ్చేస్తాను. ఈజీ అండ్ సింపుల్‌గా చేసిస్తాను. అండ్ ఫస్ట్ క్లిప్‌లో మీరు చూసారు కదా వాటర్‌ని. నేను రిషికి చెప్తాను ఫుల్ బాటిల్ వాటర్ ఖాళీ చేయమ్మా అని చెప్తే హాఫ్ ఆఫ్ the bottle ఎత్తుకొచ్చి ప్లాంట్స్‌కి పోస్తాడు. నేను ర్యాండమ్‌గా ఆ క్లిప్ తీసుకున్నాను. ఇంకొకటి ఫిల్టర్ వాటరు ప్లాంట్స్‌కి వేస్తే పడదంటారు. అంటే ప్లాంట్స్ గ్రోత్ ఆగిపోతుందంటారు. బట్ వాటర్ ఎందుకు వేస్ట్ చేయడం అని రిషి ఇలా చేస్తూ ఉంటాడు. నేనైతే దాన్ని స్టాప్ చేయను. ఇక్కడ మజ్జిగకి అయితే నేను కొంచెం పుదీనా, కొత్తిమీర అండ్ ఒకే ఒక్క గ్రీన్ చిల్లీ వేసి గ్రైండ్ చేసుకున్నా. నెక్స్ట్ మజ్జిగ వేసి దాంట్లోకి ఉప్పు, కొంచెం ఇంగువ అండ్ జీరా పౌడర్ వేసి ఒక రౌండ్ అంటే తగినంత వాటర్ పోసుకొని గ్రైండ్ చేసుకోవడం అంతేనే. ఈ లోపల మ్యాగీ కూడా రెడీ అయిపోయింది. సో, వేసేస్తున్నా. యూజువల్లీ నేను జంక్ ఫుడ్ చాలా అంటే చాలా తక్కువ అండ్ కంప్లీట్‌గా అవాయిడ్ చేస్తే ఫ్యూచర్‌లో ఏదైనా తినాల్సి వచ్చినప్పుడు ప్రాబ్లమ్ అవుతుందని పెడతాను. బట్ చాలా గ్యాప్ తర్వాత అంటే నేను మ్యాగీ చేసి ఒక 8 మంత్స్ అయింది. సో, ఇప్పుడు చేసేస్తున్నా ఇలా. అండ్ ఇంకెలాగో సమ్మర్ అయిపోతుంది కదా! సో, కొన్ని స్వెటర్స్ అలాగే క్యాప్స్ ఇవన్నీను వాష్ చేసి ఎత్తిపెట్టేసుకుంటున్నా. అంటే ఇలాగా ప్యాక్ చేసి పెట్టేసుకుంటున్నా. ఇవన్నీ స్వెటర్స్ ఇవన్నీను మిషన్‌కి వేయలేను కాబట్టి హ్యాండ్ వాష్ చేశాను. సో, ఇవి డ్రై అయిపోయినాక ఎత్తి పెట్టేస్తున్నా. నౌ ఎ డేస్ రిషి కరాటేకి వెళ్తలేదు. ఇంకా ఈ మంత్ ఎండ్ అయినాక నార్మల్ ఏప్రిల్ 1 ఇంకా మళ్ళీ కరాటే క్లాసెస్‌కి పంపియాలి. ఇంక అప్పటి వరకు ఈ కరాటే డ్రెస్‌తో పని లేదు కదా అని దీన్ని కవర్‌లో పెట్టి ప్యాక్ చేసి లోపల పెట్టేశాను. అండ్ ఈ వీడియోలో మొత్తం నేను నెక్స్ట్ డేకి నాకు హడావిడి లేకుండా ఎలా ఉంటది అని చూపించడానికి అంతే. సో, నైటే క్లాత్స్ ఫోల్డ్ చేసి వాటి ప్లేస్‌లో అవి ఎత్తిపెట్టేసుకుంటే నాకు మార్నింగ్ ఆ క్లాత్స్ వర్క్ ఉండలేదు. సో, కొంచెం పీస్‌ఫుల్‌గానే ఉంటుంది. ఇల్లు చూడడానికి క్లీన్‌గా కూడా ఉంటది.
అండ్ ఆ రోజే మా ఆయన గోవా ఇంకా రిటర్న్ వచ్చారు. ఏదో బిజినెస్ మీటింగ్ ఉంటే వెళ్ళారు. సో, ఆ బ్యాగ్ అంతా అన్‌ప్యాక్ చేసి వాష్ చేయాల్సిన బట్టలని వాష్ చేయడానికి వేసేస్తున్నాను. ఇలా ర్యాండమ్‌గా వర్క్స్ చేసుకుంటూనే నేను కిచెన్‌లో కుకింగ్ కూడా కంప్లీట్ చేసేసుకుంటాను. అమ్మ నాకు స్వీట్ కార్న్ పంపించిండే. సో, ఇలాగే ఫ్రిడ్జ్‌లో పెడితే పెట్టడానికి కూడా కుదరదు కదా! సో, ఇక్కడ ఉండే లేయర్స్ అంటే ఔటర్ లేయర్స్ అంతా తీసేసి లాస్ట్ 1 లేయర్ ఉంటది కదా! ఆ 1 లేయర్‌ని మాత్రం అలాగే పెట్టి జిప్‌లాక్ కవర్స్‌లో స్టోర్ చేసి పెట్టుకుంటే కొన్ని డేస్ ఫ్రెష్‌గా ఉంటది. ఇంకా కావాలంటే చాలా డేస్ ఫ్రెష్‌గా ఉండాలి అంటే మనం ఈ స్వీట్ కార్న్‌ని కొంచెం వాటర్‌లో ఒక 5 మినిట్స్, 5 మినిట్స్ అనేదానికన్నా ఒక 2, 3 మినిట్స్ బాయిల్ చేసి దాన్ని జిప్‌లాక్ కవర్‌లో కూడా పెట్టి ఒక 1 మంత్ ఆర్ 2 మంత్స్ కూడా స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. బట్ నాకు దానికన్నా ఇలా చేయడం బెస్ట్ అనిపిస్తుంది. ఇలా లాస్ట్ లేయర్ ఉంటది కదా! ఈ లేయర్‌ని అలాగే పెట్టేసి ఫ్రిడ్జ్‌లో పెట్టేసుకోవడమే. అండ్ ఈరోజు నేను డిన్నర్ ప్రొసీజర్ అంతా ఏది చూపించలేదు. ఆఫ్టర్ డిన్నర్ చూపిస్తున్నాను. డిన్నర్ అయినంక కిచెన్‌లో కొంచెం యుటెన్సిల్స్ అంతా వాటి ప్లేస్‌లో సెట్ చేసుకోవాల్సి ఉంటే అది సెట్ చేసేసుకొని, ఇంకా షింక్‌లో ఉండే పాత్రలన్నీ కడిగి నీట్‌గా ఎత్తి పెట్టేసుకుంటాను. సో, ఇలా చేయడం వల్ల ఏంటంటే మార్నింగ్ నేను కిచెన్‌లోకి రాగానే కిచెన్ సింక్ ఫ్రీగా ఉంటది. అలాగే నాకు హ్యాండీగా యుటెన్సిల్స్ దొరుకుతాయి. లేకపోతే సింక్ నిండు పాత్రలు పెట్టుకొని మళ్ళీ ఫ్రెష్‌గా కుకింగ్ చేయాలంటే అస్సలు ఆ మూడ్ అనేది కూడా రాదు. ఫ్రెష్ ఫీలింగ్ అన్నది ఉండదు కాబట్టి ఇలా చేసేస్తా. అండ్ వాటర్ బాటిల్స్ కూడా నేను నైటే క్లీన్ చేసి పెట్టేసుకుంటాను. సో that నాకు నెక్స్ట్ డే మార్నింగ్‌కి స్మెల్ వస్తాయేమో, కడగలేదు ఇలా హడావిడి అయితే పడను. ఇంకా కొంచెం పెరుగు ఎక్స్‌ట్రా ఉంది ఇంట్లో. సో, దాన్ని ఎందుకు పారేయడం అని హంకర్డ్ చేద్దామని చేస్తున్నా. లాస్ట్ టైమ్ ఒకసారి చేశాను. చాలా వచ్చింది. ఇప్పుడు కూడా ఒక వైట్ క్లాత్ తీసుకొని ఆ క్లాత్‌లోకి పెరుగంతా వేసేసి టైట్‌గా ర్యాప్ చేసి పెట్టుకోవాలి దీన్ని. సో, అలా చేస్తే దాంట్లో ఉండే ఎక్సెస్ ఆఫ్ వాటర్ అంతాను ఇలా రిమూవ్ అయిపోతుంది. నేను ఓవర్ నైట్ ఇలానే పెట్టేస్తాను స్ట్రైనర్‌లో పెట్టి. మార్నింగ్ కల్లాను ఇది నీట్‌గా వాటర్‌నంతాను రిమూవ్ చేసేసి థిక్‌గా అవుతుంది. లైక్ పన్నీర్ లాగా. అండ్ స్టవ్, కౌంటర్ టాప్ ఇవన్నీను నేను నైటే క్లీన్ చేసి పెట్టేసుకుంటాను.
నెక్స్ట్ డే మార్నింగ్‌కి వెజిటబుల్ రైస్ చేద్దాం అన్నట్టుగా ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి చూస్తే ఇలా కొన్ని వెజిటబుల్స్ ఉన్నాయి. సో, వీటినన్నిటిని ఇప్పుడే కట్ చేసి పెట్టేసుకుంటున్నా. కొన్ని డేస్ నాకు మార్నింగ్ టైం ఉంటే మార్నింగే కట్ చేసుకుంటా. బట్ నైట్ ఇలా టైం ఉన్నప్పుడు కట్ చేసి పెట్టుకుంటే మార్నింగ్ లేవడం కొంచెం లేట్ అయినా కూడా మనకి నైట్ ఒక ప్లాన్ చేసుకున్నాము కదా! ఏం చేయాలని దానికి ఒక ఐడియా ఉంటుంది కాబట్టి హడావిడి లేకుండా మార్నింగ్ కుకింగ్ ఈజీగా అవుతుంది. అలాగే పిల్లల స్కూల్‌కి కూడా లేట్ అవ్వకుండా ఉంటది. నా దగ్గర ఫ్రెష్ గ్రీన్ బఠానీ లేదు. సో, ఇలా వైట్ బఠానీని వాటర్‌లో సోక్ చేస్తున్నా. అండ్ నెక్స్ట్ డేకి ఆమ్లాని అలాగే ఖర్జూరా, డ్రై ఖర్జూరాని ఇలా వాటర్‌లో వాష్ చేసి పెట్టుకుంటున్నా. సో that morning నేను ఆ వాటర్ తీసుకుంటాను. డ్రై నట్స్ ఏదే గాని సోక్ చేసేటప్పుడు వాష్ చేసి సోక్ చేసుకోవడం మంచిది. అండ్ ఇక్కడ రాగి పిండిని కూడా వాటర్‌లో సోక్ చేసి పెట్టేస్తున్నా. డ్రై నట్స్ డ్రై చేసే ప్రాసెస్‌లో చాలా డస్ట్ అంతాను దాని మీద కూర్చొని ఉంటది. ఇలా వాష్ చేసి పెట్టుకోవడం మన హెల్త్‌కి మంచిదని ఇలా ఫాలో అవుతాను. అండ్ కిచెన్ అంతా కంప్లీట్‌గా వర్క్ కంప్లీట్ అయినంక కిచెన్‌లో నేను ఇలా కర్పూరం వెలిగించుకొని దాంట్లోకి ఒక 5-6 లవంగాల్ని వేసుకొని బర్న్ చేసుకుంటాను. ఈ బర్న్ అయిన దాన్ని సింక్‌లో వేసేసుకుంటా. ఒక సైంటిఫిక్ రీజన్ ఏంటంటే ఇన్సెక్ట్స్, కాక్రోచెస్ ఇలా ఏది ఇంట్లోకి అంటే కిచెన్‌లోకి రాకుండా ఉంటాయని. ఇంకొక రీజన్ పెద్దలు చెప్పేది, ఇంట్లో నెగెటివ్ ఎనర్జీ ఉంటే పోతది అని. ఇలా 9-9:15 లోపల నా కిచెన్ ఇలా సెట్ చేసేసుకుంటా. అండ్ నైటే నేను బయట గడప కడుక్కోవడం, అలాగే ఔట్ సైడ్ అంతాను వాటర్ ఏసి కడిగేయడం చేస్తాను. ఎందుకంటే మార్నింగ్ నాకు హడావిడి ఉంటది. అలాగే మార్నింగ్ ఇలా వాటర్ వేస్తే ఏమవుతుందంటే మనకి బయటికి వెళ్ళడానికి, రావడానికి ఇబ్బందిగా అనిపిస్తదని ఇలా చేస్తా. మార్నింగ్ గడపకి మామూలు పసుపు, కుంకుమ అలాగే కొంచెం వాటర్ స్పిల్ చేసుకొని దీపం పెట్టేసుకుంటాను. సో, ఇలా నేను కొన్ని వర్క్స్ నైటే చేసి పెట్టుకోవడం వల్ల నాకు మార్నింగ్ చాలా టైం సేవ్ అవుతది. అలాగే డే పీస్‌ఫుల్‌గా స్టార్ట్ అవుతది. మరొక మంచి వీడియోతో మీ ముందుకొస్తా. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి ఛానల్‌కి సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching.